సార్ చెప్పండి, మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఏ పార్టీ మరలా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది? జూన్ 4వ తారీఖున ఫలితాల్లో ఎవరు ముందు వేసే అవకాశం ఉంది? ప్రజల మన్ననలు పొందే పార్టీ ఏదంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది ఎన్నికలు అయిన తర్వాత జూన్ 4వ తారీఖున ఎలాగైనా తెలుస్తుంది. దీనికి అనేక సర్వే సంస్థలు ఉన్నాయి, ఇంకా న్యూస్ పేపర్స్ ఉన్నాయి, టైమ్స్ now అని కానీ లేకపోతే ఇండియా టుడే అని కానీ చాలా సంస్థలు ఇవి సర్వే చేసి చెప్తా ఉన్నాయి. కానీ ఏవి కూడా ఒక నిశ్చితమైన అభిప్రాయానికి వచ్చే అవకాశంలో కనిపించట్లేదు. ఒకళ్ళ పోలింగ్ సర్వేకి ఇంకొకళ్ళ రిపోర్ట్కి చాలా తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూస్తే కనుక ఈయన సంక్షేమ ప్రభుత్వం నడిచింది. 5 ఏళ్లలో కూడా 4 లక్షల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో పడ్డాయి. ఇది సంక్షేమ ప్రభుత్వం. మరి సంక్షేమానికి ప్రజలు ఓట్లు వేశారా? సంక్షేమం మనకి అవసరం లేదు, మనకి వేరే విధమైన ఇంకొక అభివృద్ధి ఏమైనా కావాలి అనుకున్నారా అన్నది ప్రజలు తేల్చవలసిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు పేదల ప్రభుత్వంగా అది నిలిచి అందరికీ కూడా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా కానీ ఇండైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా కానీ ప్రజా ప్రయోజనాలు సంబంధించి ఆయన పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. నాడు నేడు కార్యక్రమం కూడా అందులో ఒక భాగం. అలాగే ఇంటింటికి వైద్యం కానీ పేద ప్రజలకు నిత్యావసరాలు ఏమున్నాయా అని ఆయన తీర్చడం జరిగింది. సంక్షేమానికే ఓటు వేయాలంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి అవకాశం ఉంది. అలా కాదు మాకు రాజధానికి సంబంధించిన అంశాలు కానీ లేకపోతే వేరే ఇతరత్ర అంశాలు కానీ కావాలంటే కనుక చంద్రబాబు నాయుడు గారు వచ్చే అవకాశం ఉంటుంది.
ఒక న్యాయవాదిగా మీ ఎనాలిసిస్ ఏంటి? ఎవరు వచ్చే అవకాశం కనిపిస్తుంది? మీ యొక్క అంచనా ఎవరు?
జనాల నాడి ఈసారి అయితే తెలియట్లేదండి. కేంద్ర ప్రభుత్వంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి వస్తుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ కాన్స్టిట్యూషన్ మారుస్తారు, రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేస్తారు, మాకు పూర్తి మెజార్టీ వస్తే 400 సీట్లు మేము ఇస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని వాళ్ళు చెప్తూ ఉన్నారు అన్న దానివల్ల ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ రిజల్ట్ వచ్చే వరకు కూడా ఇది ఏమి ఎటు చెప్పలేని పరిస్థితి ఉంది.
151 మించి ఈసారి ఎక్కువ వస్తాయంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇంకొక వైపు చంద్రబాబు కూటమే మాదే అధికారం అంటున్నారు. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్షియల్ లెవెల్స్ ఆ విధంగా ఉన్నాయి. ఆయన 5 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడి కింద ఉన్నారు, 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఆయన పరిపాలన నేను ఈ విధంగా చేయాలని అని ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నిర్ణయించుకున్నారు. దానికి తగ్గట్టుగా ఆయన బాటలు వేసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలని ఈయన అమలు చేస్తూ ఎదరికి వెళ్ళారు. మరి ప్రజలే న్యాయ నిర్ణేతలు, వాళ్ళే ఏం చేస్తారో వాళ్ళే చేయవలసిన అవసరం ఉంది.
ఫైనల్గా చెప్పండి, గతంతో పోలిస్తే ఇప్పుడు ఓటింగ్ శాతం కూడా పెరిగింది. ఈ యొక్క ఓటింగ్ పట్ల ప్రజల చైతన్యం వచ్చిందంటే?
ప్రజల్లో తప్పనిసరిగా చైతన్యం వచ్చింది. ఎవరైతే పథకాలు అందుకున్నారో, ఎవరైతే పేద ప్రజలైతే ఎవరున్నారో వాళ్ళందరూ కూడా మనం ఓటు వేయాలి, మనం ఓటు హక్కును మనం వినియోగించాలి, మనకి ఎవరైతే ఉపయోగపడ్డారో వాళ్ళకి మనం ఓటు వేయాలి అని చెప్పి ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున ఒక కెరటంలో వచ్చి ఆ బ్యాలెట్ బాక్సుల మీద పడ్డారు. ఇది 80% అబోవ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇది వచ్చిందంటే ఇది ఒక ఎన్నికల సునామీ. ఇది సునామీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 151 నుంచి 175 వరకు కూడా వెళ్ళే అవకాశం ఉందేమో అనిపిస్తూ ఉంది.